కొత్తిమీర పచ్చడిని ఇలా చేసుకుని తీసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తీసుకుంటే ఇక రుచి వేరే లెవెల్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ మెథడ్లో ట్రై చేయండి. సింపుల్ గా అప్పటికప్పుడే 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇది ఒక నెల రోజుల వరకు కూడా స్టోర్ ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద బాండిల్ పెట్టుకుని అందులోకి 1 స్పూన్ ఆవాల్ని, పావు స్పూన్ మెంతులు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండిలోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలని వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీరని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకుని అప్పుడు వేసుకోండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలని పొడి చేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నీళ్ళలో నానబెట్టుకుని వేసుకోండి. కొద్దిగా పసుపుని అలాగే కల్లుప్పుని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా అంటే కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుంది. దీనికోసం స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు వేసుకోండి. దీన్ని బాగా ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎమ్మి అండ్ టేస్టీగా అంటే కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుంది.